Hi friends, welcome to my channel LakshmiJoe'svlogs. నేను మీ హర్తాని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ 2025లో మన గుంటూరులోని Nallapaduలో ఉన్న చల్లావారిపాలెంలోని శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం యందు అవతార్ థీమ్తో అయితే గణేష్ విగ్రహాన్ని అయితే పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు చిన్నపిల్లలతో వెళ్ళండి, అసలు చాలా బాగుంది ఈ అవతార్ థీమ్తో అయితే గణేష్ని పెట్టడం. వినాయకుడు అంటే ఇష్టం లేని పిల్లలు అంటూ ఉండరన్నమాట. అది కాక ఈ అవతార్ థీమ్లో ఉన్న వినాయకుడిని చూస్తే పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మంది పేరెంట్స్ కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని అయితే ఈ దేవస్థానానికి వచ్చారనమాట, అవతార్ థీమ్తో ఉన్న గణేష్ని చూడడానికి. అంతేకాకుండా రేపు ఆదివారం 31వ తారీఖున అన్నప్రసాదం కూడా ఈ దేవాలయం అందు జరుగుతుంది. ఇంకా సెప్టెంబర్ 6వ తారీఖున సాయంత్రం 5 గంటలకైతే స్వామివారి యొక్క లడ్డు వేలం పాట అయితే జరుగుతుందన్నమాట. లడ్డు గెలుచుకున్న వారికి స్వామివారి యొక్క పట్టు వస్త్రాలతో పాటు బంగారు లాకెట్ కూడా ఇస్తారన్నమాట. బోర్డులో అయితే మెన్షన్ చేశారు ఫ్లెక్సీలో. ఇంకా బయట అయితే ఇలా శివుడు ఇంకా గణనాథుడి యొక్క థీమ్ కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా మీకు అడ్రస్ తెలియకపోతే నల్లపాడు వెళ్ళిన తర్వాత గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకోవచ్చు. పుట్టలమ్మవారి దేవస్థానం అంటే మ్యాప్ చూపిస్తుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. నల్లపాడుకి చాలా దగ్గరలో ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.